హలో అండి, welcome to my channel Suma cooking. ఈసారి వినాయక చవితికి అయితే కోకోనట్ స్వీట్ బాల్స్ అనేటివి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈసారి వినాయకుడికి ఇలా నైవేద్యంగా చేసి పెట్టేసుకోండి. ఒక కొబ్బరికాయని తీసుకొని తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక కప్పు వరకు నేను కొబ్బరి తురుము తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక నెయ్యిలో బెల్లం వేసేసుకోవాలి. మనం బెల్లంతో ఏ స్వీట్ చేసినా కానీ కొద్దిగా చక్కెర అనేది వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కప్పు కొబ్బరి తురుముకి ఒక చిన్న కప్పు వరకు నేను బెల్లం తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకొని ఈ నెయ్యిలోనే చక్కగా కరిగించేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలా బాగా కరిగిపోవాలి. మనకి ఇది పాకం రావాల్సిన పని కూడా లేదండి. ఇది ఇప్పుడు మనకి కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడటానికి కూడా మనకి చాలా బాగుంటాయి ఇవి. ఈ కోకోనట్ స్వీట్ బాల్స్ అనేటివి తప్పకుండా అయితే మీరు ఈ వినాయక చవితికి ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టేయండి. చక్కగా పాకంలో ఇలా వేసేసుకోవాలండి. కొబ్బరి అంతా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం మట్టుకు చక్కగా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మనం బెల్లాన్ని వడగట్టుకోకుండా డైరెక్ట్గా చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం కొంచెం ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇంకో పక్క స్టవ్ పైన ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకొని వాటర్ని కొంచెం మరిగించుకుందాము. మనకి కోకోనట్ బాల్స్కి బియ్యపిండి కావాలండి. బియ్యపిండి అనేది పొడి బియ్యపిండి తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు పొడి బియ్యపిండి తీసుకున్నాను. మాడిపోకుండా మధ్య మధ్యలో కొబ్బరి అనేది కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వాటర్ కూడా చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను తీసుకున్న బియ్య పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారి వాటర్ వేసుకోకుండా నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా కలుపుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఒక్కసారి మటుకు వాటర్ అస్సలు యాడ్ చేయకండి. ఇదంతా ఇలా కలుపుకోవాలి. కొంచెం చల్లారాక ఇక స్పూన్ తీసేసి చేత్తో కలుపుకుంటే చక్కగా మెత్తగా వస్తుందండి మనకి పిండి అనేది చక్కగా సాఫ్ట్గా. నేను ఇక్కడ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనకి ఇక్కడ కొబ్బరి కూడా చక్కగా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టేసుకుందాము. ఫ్లేవర్ కొరకు దీంట్లో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి మనకి. ఇది కొంచెం చల్లారాక ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే చేసుకోవాలి. నేను చిన్న చిన్నగా అయితే చేస్తున్నానండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాల్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం చల్లారాక చేసుకోండి.
మరి బాగా చల్లారిపోతే మనకి ఇది బిగుసుకుపోతుందండి. అందుకే కొంచెం చల్లారాక ఇలా మనకి ఎన్ని బాల్స్ కావాలో అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ అన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బియ్య పిండి ఉంది కదండి, చపాతీ ముద్దలా తడి పెట్టుకున్నాం కదా, ఇది మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న బాల్ లాగా తీసుకోవాలండి. ఇలా బాల్స్ చేసేసుకోవాలి. ఇంకో చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని దీన్ని మనం గట్టి చెక్కలు చేసుకుంటాం చూడండి, ఇలా చేతి మీదే చిన్న చిన్నగా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి లడ్డూలు, చిన్న చిన్నగా చేసుకున్నాం కదా, అది ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క లడ్డు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇదంతా ఇలా క్లోజ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని బాల్లాగా చుట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ హైరాణ పడుకోకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా బాల్లాగా ప్రిపేర్ చేసేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా కొబ్బరి తురుము కూడా ఉంచుకోవాలండి. మనం అంతా ఫ్రై చేసుకోకుండా కొద్దిగా కొబ్బరి తురుము ఉంచుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్ని కొబ్బరి తురుములో ఇలా వేసుకొని కొబ్బరి అంతా అంటే విధంగా ఇలా డిప్ చేసుకోవాలి. చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తాయండి, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మనం ఇలా కొత్త కొత్తగా వెరైటీగా చేసి పెడితే. కొబ్బరిలో ఇలా డిప్ చేసేసుకొని చక్కగా మళ్ళీ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మనం ఇక్కడైతే పచ్చి కొబ్బరి తీసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకోటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్క చేతి మీద ఒక బాల్ని తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి లడ్డూని పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇదంతా క్లోజ్ చేసేసుకోవాలి. ఇంతే అండి. ఇలా క్లోజ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని బాల్ లాగా చుట్టేసుకోవడమే. నాకు ఇక్కడ ఒక కప్పు బియ్య పిండినికైతే ఒక తొమ్మిది బాల్స్ దాకా అయినాయండి. కోకోనట్ స్వీట్ బాల్స్ అయితే ఒక తొమ్మిది వరకు అయినాయి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నది మళ్ళీ పచ్చి కొబ్బరిలో ఇలా చక్కగా డిప్ చేసేసుకోవాలి. చక్కగా కొబ్బరి పట్టే విధంగా బాగా డిప్ చేసుకొని మళ్ళీ ప్రెస్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా అంటుకుంటుంది కొబ్బరి అనేది. తినేటప్పుడు మనకు పైన పచ్చి కొబ్బరి తురుము, అలాగే లోపల బెల్లం కొబ్బరి వేసుకున్నాం కదండి, చాలా బాగుంటుంది. పైన మనకి బియ్య పిండి కూడా చప్పగా ఏం అనిపించదండి. మనము వాటర్లో షుగర్ వేసుకొని పిండి తడుపుకున్నాం కాబట్టి చక్క స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నవన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదండి, ఇడ్లీ స్టాండ్ ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి రాసేసుకోవాలి. ఇలా నెయ్యి రాసేసుకొని మనం మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ అన్నింటినీ సెట్ చేసేసుకోవాలండి. వన్ బై వన్ ఇలా అన్నీ ప్లేట్లో పట్టే విధంగా పెట్టేసుకోవాలి.
ఇక్కడ నాకు కరెక్ట్గా తొమ్మిది అయితే అయినాయండి. ఇలా పెట్టేసుకున్నాక స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్ మరిగాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టాండ్ని దాంట్లో పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి మనకి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత అయితే కుక్ అయిపోయినాయి. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక్క రెండు నిమిషాలు చల్లారాకైతే ఒక ప్లేట్లోకి అయితే నేను సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా పచ్చి కొబ్బరితోనైతే కోకోనట్ స్వీట్ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఈ వినాయక చవితికి మీరు తప్పకుండా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయండి. నేను ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఒక లడ్డునైతే నేను కట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోతుందండి మనకి. బియ్యం పిండి కూడా పైన లోపల కూడా కొబ్బరి బెల్లం వేసుకున్నాం కదా, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.